ఈరోజు విశేషము అజా ఏకాదశి. కష్టాలను తొలగించే అజా ఏకాదశి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మన సనాతన ధర్మంలో ఏకాదశి తిథికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ప్రతి నెలలలో శుక్లపక్షాలలో ఒక ఏకాదశి, కృష్ణపక్షంలో మరొక ఏకాదశి, ఇలా నెలకు రెండు ఏకాదశులు వస్తాయి. ఈ నేపథ్యంలో శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని అజ ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి గురించిన విశిష్టతలు పద్మపురాణంలో పేర్కొన్నారు. ఈ పవిత్రమైన పర్వదినాన శ్రీ మహావిష్ణువును ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. అజ ఏకాదశి రోజున వ్రతం ఆచరించిన వారికి అనేక సమస్యల నుండి విముక్తి లభిస్తుందని అనేక మంది విశ్వాసం. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉండటం వల్ల అశ్వమేధ యాగం చేసినంత పుణ్యఫలం వస్తుందని, పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోతాయని పురాణ వచనం. ఈ రోజున సూర్యోదయానికి ముందు నిద్రలేచి తలస్నానం చెయ్యాలి. పూజ గదిలో శ్రీ మహావిష్ణువు విగ్రహం లేదా ఫోటోను ఉంచి తాజా పువ్వులతో అలంకరించాలి. అనంతరం దీపారాధన చెయ్యాలి. శ్రీ మహావిష్ణువును ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధించాలి. స్వామివారికి పండ్లను నైవేద్యంగా సమర్పించాలి. పూజ సమయంలో లక్ష్మీదేవి కథను చదవాలి. చివరగా హారతి ఇచ్చి మీ ఇంట్లో తయారు చేసిన ప్రసాదాన్ని అందరికీ పంచాలి. పురాణాల ప్రకారం అజ ఏకాదశి గురించి యుధిష్ఠిరుని అభ్యర్థన మేరకు శ్రీకృష్ణుడు చెప్పాడు. ఈ వ్రతం పూర్వం హరిశ్చంద్ర దంపతులు ఆచరించారు. హరిశ్చంద్రుడు కొన్ని పరిస్థితుల్లో శ్మశాన వాటికను చూసుకునేవాడు. తన కుమారుడు పాము కాటుకు గురై చనిపోయాడు. తన భార్య కుమారుడిని అంత్యక్రియల కోసం తీసుకొచ్చినప్పుడు తన విధిని నిర్వర్తించాడు. ఆ సమయంలో ఆకాశం నుంచి పూలవరం కురిసింది. హరిశ్చంద్రరాజు కష్టకాలంలో ఉండి కష్టాల నుండి ఎలా బయటపడాలని ఆలోచిస్తున్నప్పుడు గౌతమ ముని వచ్చి శ్రావణ మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి రోజున వ్రతం ఆచరించి ఉపవాసం ఉండటం వల్ల కష్టాలన్నీ తొలగిపోతాయని చెబుతాడు. గౌతమ ముని చెప్పిన విధంగా హరిశ్చంద్రరాజు అజ ఏకాదశి వ్రతాన్ని ఆచరించి కష్టాల నుండి బయటపడ్డాడు. పవిత్రమైన అజ ఏకాదశి రోజున సిద్ధి త్రిపుష్కర యోగాలు ఏర్పడతాయి. ఈ యోగాల సమయంలో పూజ చేయడం వల్ల ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. ఈ రెండు యాగాల వల్ల ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. శ్రీకృష్ణ గోవింద హరే మురారి హే నాథ నారాయణ వాసుదేవాయ. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం విష్ణువే నమః.
అజ ఏకాదశి రోజున ఈ మంత్రం జపిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. శుభమస్తు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి.